యాక్టర్స్ కథకి సినిమాకి ప్రాణం పోసారు. కథ అంటే వీళ్ళ నుంచే పుట్టింది అన్నట్టు ప్రతి ఒక్క యాక్టర్స్, అబ్బా మీరే చెప్పింది కాదు, సినిమా చూసిన తర్వాత ప్రతి ఒక్కరు చెప్తారు, అబ్బా ఏం పర్ఫార్మెన్స్, అబ్బా వీళ్ళు అసలు కొత్తోళ్ళా పాతోళ్ళా అని ఎవరు చూడరు, సినిమా అట్లా తీసుకెళ్ళారు. ప్రతి ఒక్కరు ప్రాణం పోసింది. Thank you, thank you, thank you, thank you, thank you sir, thank you madam. ప్రతి ఒక్కరు కూడా అంత అద్భుతంగా చేసారు. ఎందుకంటే ఒకరు ఎక్కువ ఒకరు తక్కువ కాదు, ప్రతి ఒక్క క్యారెక్టర్ అంత నిలబెట్టారు. ఏదో మేము సినిమా ప్రమోషన్ గురించి చెప్పింది కాదు, ఒక సినిమా ఆడియన్ గా మేము ప్రతి సినిమాకి ఒక్కొక్క సినిమా అంటే ఎంత పిచ్చి అంటే ఒక డే 4 షోలు చూసిన రోజులు ఉన్నాయి, అంత పిచ్చి. అందుగురించే మా క్యారెక్టర్ల గురించి ఒకరు ఎక్కువ. మా సార్ విక్రమ్ సార్ అయితే జర్మనీ నుంచి వచ్చింది ఈ స్టోరీకి. అంత పెద్ద ప్యాషన్ ఉన్న యాక్టర్స్. ఎందుకంటే ఒక్కొక్కరి గురించి చెప్పినా ఎంత చెప్పినా తక్కువనే. Thank you sir, మాకంత బలం ఇచ్చిండ్రు, సపోర్ట్ ఇచ్చిండ్రు మమ్మల్ని. సార్ అది కాదు సార్, ఇట్లా సార్, ఇట్లా సార్, మనం ఇట్లా వేసుకుందాం సార్, ఇది బాగుంటుంది సార్ అని ప్రతి ఒక్క యాక్టర్ కు మాకు ఎంకరేజ్ చేసారు. అంత గొప్ప మనసున్న మా యాక్టర్స్ వాళ్ళకి ఎప్పుడు కూడా మేము రుణపడి ఉంటాం. Thank you, thank you sir. నన్ను ఇక్కడ దాకా తీసుకొచ్చిన మా మునిపల్లి మండల ప్రజలకు, కేసముద్రం మండలకు, మా మహబూబాద్ మా షూటింగ్ కి పర్మిషన్ ఇచ్చిన అక్కడ విలేజ్ అందరికి, మా ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు సార్. ఈ సినిమా ఖచ్చితంగా మంచి సినిమా, మీకు గుర్తుండిపోయే సినిమా ఇంకా మేము ఉంటాం సార్. Thank you sir. ప్రతి ఒక్కరికి మా యాంకర్ మేడం అద్భుతంగా చేస్తున్నారు. Thank you, thank you madam, thank you, thank you sir. ప్రతి ఒక్కరికి కూడా మా యొక్క ధన్యవాదాలు, మాకు సపోర్ట్ చేస్తున్నందుకు, మాకు ఇంత ఎంకరేజ్ చేస్తున్నందుకు thank you, thank you sir. మా గురించి మేము ఇంకా చెప్పుకోవాల్సింది ఇంకా చాలా ఉంది. మా సార్ ఇంకా యాక్టర్ ఇంకా చాలా మాట్లాడేస్తుంది కాబట్టి thank you sir, thank you. ఇంతటి అవకాశం ఇచ్చి నన్ను ప్రోత్సహించినందుకు thank you, thank you sir.
Thank you Daya Harish Gowda గారు. గట్టిగా చప్పట్లు. ఎంతసేపు మాట్లాడలే కూడా
ఎంత కృతజ్ఞత అంటే
అందరూ చెప్పారు, మేకప్ అయినా కూడా చెప్పారు.
Thank you sir, thank you sir, thank you sir. ఈ రెండు మూడు thank you కూడా ఆపుతారేమో అనుకున్నాను. మధ్యలో స్పీడ్ అయిపోతాడు ఆయన, లెక్కెట్టాలి నేను. 30 అంటే thank you sir, thank you sir, thank you sir, 40 వచ్చింది మొత్తం. So all the best sir.
Thank you sir. PRO sir, Sridhar sir, sir PRO sir రండి సార్. శ్రీధర్ సార్, మరి ఇప్పుడే మా కొత్త పిఆర్ఓ మా శ్రీధర్ విశ్వనాథ్ సార్ ఈ సినిమాతోనే మాకు ఇంకా ముందుకు జనాలను తీసుకెళ్తున్నారు sir. Thank you sir. Sridhar sir రండి sir.
I request PR Sridhar గారు please come on to stage అండి. శ్రీధర్ గారు స్టేజ్ మీద రావాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాను. వచ్చారు సార్, మీ వరకు చెప్పండి సార్. Thank you.
ఓకే. సో ఇప్పుడు I request Parigi Sravanthi Mallik గారు, ఓవర్ టు సార్.
అందరికీ నమస్కారం అండి. ముందుగా పాత్రికేయ మిత్రులకు, ఎలక్ట్రానిక్ పాత్రికేయ మిత్రులకు, మీడియా మిత్రులకు, అందరికీ కూడా, విచ్చేసినటువంటి ప్రతి ఒక్క విలేకరులకు అందరికీ కూడా శిరస్సు నమస్కరిస్తున్నాం. అదేవిధంగా తమ విలువైన సమయాన్ని విచ్చేసి ఇక్కడ విచ్చేసినటువంటి మన ప్రొడ్యూసర్.